హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ఏంటంటే, ముందుగా ప్రతి ఒక్కరూ కూడా వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో ఒక్కసారి తలుచుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, ఎలాంటి పూజలు, పరిహారాలు, మంత్రాలు ఇలాంటివి ఏవీ లేకుండానే మీ కోరికలు తీరిపోవాలి. మీరు కష్టపడకుండా కూర్చుని ఉన్న చోటనే మీ కోరికలు అన్నవి తీరిపోవాలి అనుకున్నట్లయితే, ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోయే ఈ ఒక్క ఫోటోని అలా ఒక్క 10 నిమిషాలు చూస్తే చాలండి, మీ కోరికలు ఇట్టే తీరిపోతాయి. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందండి. ఒక అరగంటలోనే మీకు సమాధానం అన్నది దొరుకుతుంది. అది ఏదైనా సమస్య కావచ్చు, లేదంటే కోరిక కావచ్చు, లేదంటే ఏదైనా ఇబ్బందులు కూడా కావచ్చు. అలా ఏదైనా సరే తీరిపోతాయి. మీకు మంచి పరిష్కార మార్గం దొరకాలి అన్నప్పుడు ఈ అరగంట సమయం అన్నది మీకు చాలా యూజ్ అవుతుందండి. చాలా త్వరగా రిజల్ట్ అయితే కూడా వస్తుందన్నమాట. మరి అది ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి అని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఏంటి అంటే, మనం ఏదైనా కావాలి అని బలంగా అనుకున్నప్పుడు మనసులో అలా నిలిచిపోతుందన్నమాట. మన ఫ్రెండ్స్ కానీ, బంధువులు కానీ, పక్కింటి వాళ్ళు కానీ ఏదైనా కొనుక్కున్నా, తెచ్చుకున్నా మనం దాన్ని చూసినప్పుడు మన మనసుకు నచ్చింది అంటే మనం పూర్తి కాన్సన్ట్రేట్ మొత్తం దాని మీదనే ఉంటుంది. ఎంత బాగుంది, నేను కూడా తెచ్చుకుంటే బాగుండు అని మనసులో అనుకుంటూనే ఉంటాం. ఆ దాని మీదనే మన కళ్ళంతా కూడా ఉంటాయి. వాటి మీదనే ఆలోచనలు మెదులుతూ ఉంటాయి. అది ఎప్పుడు తెచ్చుకుంటామా, మన దగ్గరకు ఎప్పుడు వస్తుందా అని ఆలోచిస్తూ ఉంటామన్నమాట. మన మైండ్లో అవే ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. ఆ ఆలోచన అన్నది మనల్ని అసలు వదిలి వెళ్ళనే వెళ్ళదు. ఎప్పుడు కొంటాం, మన దగ్గరకు ఎప్పుడు వస్తుందా అని ఇట్లా మన మనసు ఆలోచిస్తూనే ఉంటుందన్నమాట. మన మనసుకు ఏదైనా నచ్చింది అంటే దాన్ని సొంతం చేసుకునేదాకా అదైతే అస్సలు ఆగదుగా. ఆ విషయం మనకు కూడా తెలుసుగా. ఆరాట పెట్టేస్తుంది, ఆరాట పడుతుంది, మనల్ని అయితే తరుముతుంది. అలా ఆశపడి, ఆత్రపడి, ఆరాట పడ్డాక ఫైనల్గా అది మన చేతికి వచ్చింది అంటే అప్పుడు ఆ ఆనందం ఇక మాటల్లో అస్సలు చెప్పలేం. అంతటి ఆనందం ఎప్పుడు మనకు దొరుకుతుంది అంటే, మనం కావాలి అనుకున్నది మన బలమైన కోరిక తీరినప్పుడు, లేదా మనం కోరుకున్న వ్యక్తి మన జీవితంలోకి వచ్చినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో ఆ ఆనందం అనేది మాటల్లో చెప్పలేంది.
అలాంటి ఆనందం మనకు కలగాలి అన్నా ఈ మాట అన్నది మీకు ఎంతగానో యూజ్ అవుతుందండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి నిజంగా. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట, ఈ photo అయితే మీరు నమ్మకంతో జరుగుతుంది అని నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇలా చేయటం కూడా పెద్దగా కష్టమైతే కూడా ఏమీ లేదు. జస్ట్ ఒక్క 10 నిమిషాలు చూస్తూ ఉండటం అన్నమాట. 10 నిమిషాలు మీరు చూస్తూ ఉంటే సరిపోతుంది, ఇంకేమీ చేయాల్సిన పని లేదన్నమాట. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క మాట మాత్రం చెప్పుకుంటే చాలు. మాట అనగానే ఓ మంత్రమేమో అని అస్సలు కంగారు పడిపోకండి. ఇది అందరూ చెప్పుకోగలిగేదే, అందరికీ గుర్తు ఉండే మాటే, మనం ఎప్పుడూ అనుకునే మాటే, మన జీవితంలో నిత్యం ఇలాంటి మాటలు అనుకుంటూ ఉంటాం. అదేంటి అంటే, మీ కోరిక ఏదైతే ఉందో అది మీరు చెప్పుకొని మీరు యూనివర్స్కి thanks చెప్పుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా అంటే జాబ్ కోసం అనుకోండి, మీకు జాబ్ కావాలి, లేదంటే ఏదైనా పెద్ద కంపెనీలో జాబ్ రావాలి, లేదా గవర్నమెంట్ జాబ్ రావాలి అనుకున్నప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది, లేదంటే నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నాకు చాలా ఆనందంగా ఉంది, thank you universe అని చెప్పి ఇప్పుడు మీరు నేను చూపించబోయే photoను చూసుకుంటూ మీరు ఒక్క 10 నిమిషాలు ఈ మాటను తలుచుకుంటూ ఉండండి. అంటే మనసులో ఈ మాటను చెప్పుకుంటూనే ఉండాలన్నమాట. నేను చెప్పబోయే మాట అనేది మీరు ఆ photoను చూస్తూ ఈ మాటను మనసులో తలుచుకుంటూ మీరు యూనివర్స్కి thanks చెప్పుకోవాలన్నమాట. అంతేనండి, మీ కోరికలన్నవి తీరిపోతాయి. అలా చూస్తూ ఉన్నప్పుడు మీ మైండ్ అంతా కూడా ఎంత రిలాక్స్డ్గా ఉంటుందంటే ఒక్కసారి మీరే చూడండి. మీరు ఎంత బలంగా అయితే మీ కోరికను కోరుకుంటారో అంత త్వరగా తీరిపోతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా అని మీ పనులన్నీ ఆపేసి చేస్తే కాదండి. మీ పనులు అంటే మీ వంతు ప్రయత్నాలు మీరు చేస్తూ ఇట్లాంటివి చేస్తే గనక చాలా త్వరగా జరిగే లాంటి అవకాశం అయితే ఉంటుంది. మీరు కోరుకున్నవి త్వరగా జరగటం ఇట్లా జరుగుతుందన్నమాట. అంతేకాని మీ పనులన్నీ మీరు ఆపేసి ఏమాత్రం పని చెయ్యకుండా కూర్చున్న చోటనే ఇలాంటి వాటి వల్ల పనులన్నీ జరిగిపోతాయని ఆశపడితే అది అసలు జరగదండి. పైగా అది తప్పు కూడా.
అంటే కొంతమంది ఏ పని చెయ్యాలని మొదలు పెట్టినా ఆటంకాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయన్నమాట. అలాంటి ఆటంకాలు ఉండకూడదు, మీ పనులు జరిగిపోవాలి అన్నప్పుడు చిన్న చిన్న మంత్రాలు, చిన్న చిన్న రెమెడీస్, చిన్న చిన్న పరిష్కారాలు, ఇప్పుడు నేను చెప్పబోయే ఇలాంటి ఫోటోలు ఇట్లాంటివి చాలా యూజ్ అవుతాయి. మరి ఆ ఫోటో ఏంటి అంటే ఇప్పుడు చూపిస్తున్నా కదండి, ఇది ఈ గుడ్లగూబ కళ్ళండి. ఈ గుడ్లగూబ కళ్ళు చాలా పవర్ఫుల్ అండి. ఏముందిలే గుడ్లగూబే కళ్ళే కదా అని తేలిగ్గా తీసి పారేయకండి. ఎందుకంటే ధనానికి అధిపతి అయినటువంటి లక్ష్మీ అమ్మవారి వాహనం కూడా ఈ గుడ్లగూబ. గుడ్లగూబకు అంత పవర్ లేకపోతే అమ్మవారు వాహనంగా ఎంచుకుంటుందా? ఈ గుడ్లగూబ కళ్ళకి చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. ఈ కళ్ళను అదే పనిగా చూస్తూ ఇప్పుడు నేను చెప్పినట్లుగా, అంటే మీ కోరిక తీరింది, ధన్యవాదములు, thank you universe అంటూ యూనివర్స్కి thanks చెప్పుకోవాలన్నమాట. ఇట్లా మీరు ఒక 10 నిమిషాలు చూస్తే మీ కోరిక చెప్పుకున్నట్లయితే మీకు అరగంటలోనే సమాధానం అన్నది లభిస్తుందండి. నమ్మి నమ్మకంతో చెయ్యండి. ఇప్పుడు నేను చూపించిన ఈ ఫోటో అయితే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే గూగుల్లో అయినా డౌన్లోడ్ చేసుకోండి. ఇలా గనక మీరు చూస్తూ మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా నేను చెప్పగలను మీ కోరిక 100% తీరుతుంది అని. నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితాలు అయితే. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మీకు నచ్చితే గనక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే చాలా యూస్ఫుల్ వీడియో ఇదైతే. ఇక మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖిన భవంతు.